కాకినాడలోని బాలాజీ చెరువు వద్ద ఉన్న ఓలో ఎలక్ట్రికల్ స్కూటర్ షోరూం వద్ద వినియోగదారులు ఆందోళనకు దిగారు సర్వీసింగ్ పేరుతో తమ వాహనాలను నెలల తరబడి తమకు ఇవ్వడం లేదని ఆరోపించారు నా బండి ఇచ్చి నెల అయింది పరిస్థితి ఎలా ఉంది నెల రోజు నుంచి ఇలాగే ఇదే పరిస్థితి వాళ్ళ మంత్రి నుంచి ఇదే పరిస్థితి నా బండి ఏపీ ఏపీ పార్టీ ఈపీ తొంభై నాలుగు తొంభై ఆరు బండి నెల రోజులైంది బండి ఇచ్చి ఇప్పటికి రావడంతో చేస్తారన్నా మాది కాకినాడ నా బండి సర్వీస్కి ఇచ్చి అప్పుడే రెండు నెలలు అయింది నేను లక్ష ఎనభై వేలు ఇటు కొన్నాను బండి లక్ష ఎనభై వేలు కొన్నాను రెండు నెలలు అయింది బండి బ్యాటరీ రిపేర్ అని చెప్పేసి ఇచ్చే ఇప్పుడు వస్తే ఇంకా నాకు ఇవ్వలేదు బండి డెలివరీ ఇవ్వలేదు ఇస్తాం ఇస్తాం ఇదిగో ఫోన్ వస్తుంది అదిగో ఫోన్ వస్తా అంటారు కాబట్టి ఎవరో చెప్పట్లేదు ఇక్కడ వచ్చి అడుగుతారని ఎవరో పట్టించుకోవట్లేదు అయితే కష్టమండి కస్టమర్ని సాటిస్ఫై చేయకపోతే కంపెనీ మూసేయండి ేక్ కరీముల్లా అండి మా బ్రదర్ది బండి మోటార్ కంప్లైంట్ వస్తే ఇక్కడ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ సెకండ్ టైం మోటార్ కంప్లైంట్ రావడం అండి ఇది వారంటీలో ఉండగానే మోటార్ కంప్లైంట్ వచ్చింది అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అప్పుడే ఇచ్చి నెల రోజులు గడుస్తున్నా సరే మోటార్ ఇంకా రాలేదని చెప్పేసి చెప్పుకొస్తున్నారు సరైన సమాధానం చెప్పడం లేదండి ఇన్ని బళ్ళు ఇక్కడ బయట పెట్టుకుని సర్వీస్ చేయకుండా వీళ్ళు బళ్ళు అమ్మడం అనేది సరైన పద్ధతి కాదు అందువల్ల ఈ పళ్ళన్ని రిపేర్ అయ్యే వరకు కొత్త బళ్ళు అమ్మకూడదని మా డిమాండ్ అండి బోళ్ళు కొనొద్దు బండి అడుపుతున్నట్టే దయచేసి ఓదాబులు ఎవరు కొనొద్దు ఎవరు బళ్ళు కొనొద్దు బ్యాటరీ బండి చోటు వాదా ఎవరు కొనొద్దు దయచేసి ఓలా బండ్లు ఎవరు కొనొద్దు సర్వీస్ లేదు ఈ కాకినాడ దరిద్రం ఇంకెక్కడా లేదు దయచేసి ఓలా బండి ఎవరు కొనొద్దు ఈ సర్వీస్ మూసేశారు షటర్ చేశారు ఏమైనా సమాధానం చెప్పడానికి ఎవరు లేరు ఇక్కడ మా ఆలోచన అర్థం చేసుకోండి నా పేరు భాష నేను కాకినాడ నివాసిని నేను గత ఇన్ని నెల క్రితం ఓలా బండి కొన్నాను నా బండి పక్కనే ఉంది తొంభై నాలుగు తొంభై ఆరు బండి ఆ బండి నాదే ఆ బండి నాదే నేను సర్వీస్కి ఇచ్చి మోటార్ పోయిందన్నారు కరెక్ట్ ఈ రోజుకి నెల అయింది ఇచ్చి నేను అనేక పర్యాయాలు అనేక సార్లు షోరూమ్ రావడం ఏంటంటే అని వస్తుందండి పాటు రాలేదు పాట రాలేదు అనడం మెకానిక్ సమాధానం సరిగ్గా చెప్పకపోవడం ఇక్కడ ఉన్న స్టాఫ్ దౌర్జన్యం కూడా చేస్తున్నారండి ఎవరు రెస్పాన్సిబిలిటీ లేదు వాళ్ళ గురించి అడిగితే మాకేం తెలియదు అంటున్నారు ఈ రోజు వస్తే మా మీద దౌర్జన్యం చేయడానికి మా మీద దౌర్జన్యం చేయడానికి వచ్చారు కాబట్టి ఎవరు ఎవరు సరిగా స్పందించట్లేదు మేము నెలకి ఫైనాన్స్ కూడా తీసుకుని బండి బండి తీసుకున్నాం ఆ ఫైనాన్స్ కూడా కట్టిన పరిస్థితిలో ఉన్నాం రోజు ఆటోమేటిక్ తెలగాలంటే రోజు వంద రూపాయలు అవుతుంది ఎవరిని అడిగినా బండి ఎందుకు ఇస్తారు సార్ ఒక రోజు ఇస్తారు ఫ్రెండ్